ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్నటి వరకైతే హెల్త్ బాగాలేకుండే, ఇప్పుడు కొద్దిగా బాగుంది. మళ్ళీ వాకింగ్కి వచ్చాను. డైలీ వాకింగ్ చేసుకుంటూ హెల్త్ బాగుండాలి కదండి. వాకింగ్ చేస్తూనే హెల్త్ బాగుంటుంది. మేమైతే ఇంటి దగ్గర వాకింగ్ చేసుకుంటూ గుడికి ఇలా చుట్టూ ప్రదక్షిణ అయితే చేసుకుంటాం. ఆ టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కోవెల అండి. చాలా పాత ఏండ్ల టెంపుల్ అండి ఇది. దీనికి చాలా చరిత్ర కూడా ఉందంట. ఈ చరిత్ర నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను ఇంకో వీడియోలో. కానీ ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోలో amavasya వచ్చేస్తుంది కదా, ఆదివారం amavasya ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఆ పరిహార గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఈ వీడియో చూడండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే స్వామి దర్శించుకుంటూ బయట నుంచే దర్శించుకుంటూ నేనైతే ఇలా వాకింగ్ అయితే డైలీ చేసుకుంటూ ఉంటానండి. చూడండి, నిశ్శబ్దంగా ఉన్నది, ఎవ్వరు కూడా ఉండరు. మినిమం ఒక 5:30 అనుకోండి, అప్పుడే ఇంత తెల్లవారుజామున వెలుతురైతే వచ్చేస్తుందండి. ఇక ఇంట్లో పనులైతే amavasya రోజు మనం క్లీనింగ్ అయితే తప్పకుండా చేసుకోవాలి. ఆ రోజు ఎట్టి సంశయాలు అయితే పెట్టుకోవద్దండి. ఆదివారము amavasya వచ్చింది కదా, ఈ రోజు ఆదివారం amavasya, అలాగే గ్రామ దేవతల పూజ కూడా చేసుకోవాలండి. చాలా మంచిది, విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇంకోటి, ఇప్పుడు ఎండాకాలం నడుస్తుంది కదా, మనకి చాలా మందికి అమ్మోరు తల్లి వచ్చేస్తుంది. అంటే అమ్మవార్లు అయితే అంటారు కదా, చలి కొంచెం జ్వరాలు వస్తుంటాయి. అలాగే ఎట్టి జ్వరాలు రాకుండా పిల్లలు బాగుండాలి, ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలని కూడా మనము వేడుకోవాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి మనము యాపాకులతో మనము అమ్మవారికి మనం శాఖ కూడా పెట్టచ్చండి. మనము ఆ రోజు amavasya వచ్చిందని భయపడే పోవద్దండి. నేనైతే amavasya రోజు తప్పకుండా ఇలా క్లీనింగ్ అయితే దేవుడి గదిని శుద్ధి చేసుకుంటాను. ఆ రోజు పెద్దలకి నైవేద్యం పెట్టుకుంటాను. ముందుగా మనం ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకోవాలండి. ఇల్లు కడుక్కునేటప్పుడు కూడా కాస్త గల్లుప్పు వేసుకొని కడుక్కోండి. స్నానం చేసేటప్పుడు కూడా గల్లుప్పు వేసుకొని స్నానం చేయండి. మంచి పరిహారాలైతే మనకి అందుతాయండి. amavasya వచ్చింది ఆదివారము, ఎవరికన్నా ఎటువంటి అంటే చెప్పుకోలేని బాధలు, ఎటువంటి ఏ సమస్యలు కాకుండా కానీ బాధపడిపోతుంటారు కదా చాలామంది. దుష్టశక్తులు, ఇంట్లో చెడు ప్రభావం ఉంటే కూడా బాధపడిపోతుంటారు. ఆ రోజైతే ఆదివారం amavasya వచ్చింది కాబట్టి కంపల్సరీ ఇంటి దగ్గర హనుమాన్ టెంపుల్ ఉంటే, రాగి చెట్టు హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడికి తిరిగి ఒక కొబ్బరికాయ మాత్రము మనము కొట్టేసి రావాలంట. కొబ్బరికాయ కొట్టేటప్పుడు మాత్రం తిరిగి చూడకుండొద్దంట అండి. ఇలా 7 ప్రదక్షిణాలు అయితే రాగి చెట్టు హనుమంతునికి తిరిగి ప్రదక్షిణాలు అయితే చేసుకొని కొబ్బరికాయ సమర్పించుకోవాలి. ఒక్కటే దెబ్బకి కొబ్బరికాయ కొడితే కింద పడిపోతుందండి. కానీ దాన్ని తీసి ఇంటికి మాత్రం తీసుకొని రాకండి ఎట్టి పరిస్థితిలో. ఇదైతే చూసుకోండి. ఆ రోజు ఎటువంటి సమస్యలున్నా వెళ్ళిపోతాయంట పండితులు చెప్పారండి. అందరూ బాగుండాలనే నేను చెప్తున్నాను. మీకు ఎటువంటి ఇంట్లో గాలి దోషం ఉన్నా, ఏమన్నా బాగాలేకున్నా, అనారోగ్య సమస్యలున్నా ఇలా మాత్రమైతే కంపల్సరీ చేసుకోండి. రాగి చెట్టుకు ప్రదక్షిణాలు కూడా చేసుకోండి. ఆ రోజు గుడికి మాత్రం వెళ్ళండి తప్పకుండా. ఇంట్లోనైతే నేను కంపల్సరీ ఇలా క్లీనింగ్ అయితే చేసుకుంటానండి. ప్రతి అమావాస్యకు కూడా క్లీనింగ్ చేసుకొని పెద్దలకు కూడా నైవేద్యం సమర్పించుకుంటాను. ఆ రోజు తప్పకుండా చేసుకోవాలి. అందరూ బాగుండాలని చెప్తున్నానండి నేనైతే ఈ పరిహారము మిస్ చేసుకోకండి. ఆదివారము అమావాస్య వచ్చింది, నాన్ వెజ్ అయితే అస్సలు కూడా తినకండి. ఎందుకంటే మనం మంచిగా ఉండాలండి. మనం బాగుంటేనే మన ఇల్లు బాగుంటుంది. అమావాస్య రోజు, పున్నం రోజు కూడా మనము ఇంట్లో మాంసాహారాన్ని అయితే వండకూడదంట. ఇలా మనము ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి వస్తుందండి. అందుకే ఈ పరిహారాలన్నీ తప్పకుండా పాటించండి. పాటించి అందరూ బాగుండాలనే చెప్పుకుంటున్నానండి నేనైతే. అందరు బాగుంటేనే మనం బాగుంటాం కదా. ఇల్లు బాగుండాలి, ఇల్లు శుద్ధిగా ఉండాలి. అమావాస్య రోజు వచ్చింది కదా అని ఇల్లు వాకిలి అన్నీ శుద్ధిగా చేసుకోండి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే ఎంతో ఇష్టమండి. అలాగే నేను గల్లుప్పు వేసి దీపాన్ని కూడా సమర్పించుకుంటానండి దేవుడి దగ్గర అయితే. పెద్దలకి నైవేద్యం కూడా సమర్పించుకోండి. మన పెద్దల ఆశీర్వాదం ఉంటే అన్ని పనులన్నీ చిట్టులో అయిపోతాయండి. అంటే శీఘ్రమే మనకి పెద్దల ఆశీర్వాదం ద్వారా పనులన్నీ గబగబా అయిపోతాయి. నేనైతే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అయితే వండనండి. ఇంకోటి ఈ పరిహారం వచ్చేసి కూడా నేను షార్ట్లో చెప్పాను, లాంగ్ వీడియోలో కూడా చూపిస్తున్నానండి. రోజు కూడా ఇలా 2 లవంగాలు అయితే తీసుకొని ఏమన్నా సమస్యలున్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ ఈ పరిహారం తప్పకుండా చెయ్యండి. రోజు కూడా నిద్రపోయే సమయానికి ఇలా 2 లవంగాలు తీసుకొని పొయ్యి పైన కాల్చుకున్నా పర్వాలేదు. లేకపోతే మనకి బొగ్గులు లేవని బాధపడిపోతుంటారు కదా చాలా మంది కూడా, బాధపడిపోకండి. ఇలా పొయ్యి పైన కాల్చుకుంటే కూడా ఈ పరిహారం అయితే బాగుంటుందండి. దీనివల్ల ధూపం వస్తుంది కదా, ఇది కాల్చుకుంటూ ధూపం వస్తుంది కదా, ఈ ధూపాన్ని కూడా మనము ఇంట్లో చూపించుకుంటూ ఇల్లంతా చుట్టూ కూడా తిప్పేసుకొని ఈ పరిహారం చేసుకోండి. రోజు కూడా సాయంకాలం చాలా మంచి విశేషం అయితే లభిస్తాయండి. ఇలా రోజు చేయండి. ప్రతిరోజు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నది వెళ్ళిపోతుందండి. తప్పకుండా చేసి చూడండి. మీరైతే వారం రోజులు మీకే తెలుస్తుందండి. నేను తప్పకుండా పాటిస్తున్నాను ఇవన్నీ. ఆ రోజు కంపల్సరీ గ్రామ దేవతలకైతే నేను అమ్మవారికి కాస్త బెల్లము అలాగే సాక పెట్టుకుంటానండి. బెల్లం పెరుగు వేసి, ఎందుకంటే పిల్లల్ని అందరినీ కూడా చల్లగా చూడమ్మా, గ్రామాన్ని చల్లగా చూడమ్మా అని గ్రామదేవతకి అయితే నేను ఇంట్లో పూజ చేసుకొని, కొంతమంది అయితే ఆ రోజు నిమ్మకాయ దీపం కూడా పెట్టుకుంటారండి. ఆదివారం వచ్చేసింది కదా, నిమ్మకాయ దీపం పెట్టుకుంటారు. ఎవరైతే ఇంట్లో పెద్దలకి సమర్పించుకుంటారో నిమ్మకాయ దీపం పెట్టుకోవద్దండి. అందుకే నేను శాఖలు చెప్పుకుంటున్నానండి. శాఖను సమర్పించుకుంటాను తప్పకుండా. బెల్లము కాస్త పెరుగు వేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన శాఖ అయితే సమర్పించుకోవాలండి. ఇష్టమైన శాఖ అమ్మవారికి ఎంతో ఇష్టమంట. అది కూడా యాపాకులు వేసి శాఖ సమర్పిస్తే ఆమె ఇట్టే ప్రసన్నురాలవుతుందండి. ప్రతి అమావాస్య కూడా ఇలా అమ్మవారికి యాపాకులు వేసి అలాగే బెల్లము పెరుగు వేసి సమర్పించుకోండి. చిన్న చెంబులో, రాగి చెంబు అయినా సరే, ఇత్తడి చెంబు అయినా సరే గుడికి తీసుకెళ్ళి ప్రదక్షిణాలు అయితే చేసుకొని అమ్మవారికి ఇలా శాఖ సమర్పించుకోండి. ఇంట్లో అందరూ ఆరోగ్యంతో ఉంటారండి. ఎందుకంటే పిల్లలకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. అమ్మవారు వస్తుంది కదా, అమ్మవారు వచ్చినా కానీ చాలా మంచిదేనంట అండి. జ్వరాలు, అంటు జ్వరము ఇవన్నీ రాకుండా ఉంటాయి, అందరూ బాగుంటారు. అమ్మని మనము కరుణించమ్మా, మమ్మల్ని కాపాడమ్మా అని వేడుకుంటే చాలండి, అన్ని సకల ఐశ్వర్యాలు ఇస్తుంది అమ్మ. అలాగే అన్ని బాధల నుంచి కూడా విముక్తి చేస్తుందండి. మన బాధ ఏంటో అమ్మకి చెప్పుకుంటే అమ్మ వినదా అండి? తప్పకుండా వింటుందండి. అందుకే నేను ప్రతి అమావాస్యకు కూడా గుళ్ళో ఇలా ధ్యానం చేసుకుంటాను, అమ్మవారి గుడికి వెళ్తానండి. మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోనైతే. మీ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అండి. తప్పకుండా అందరూ కూడా ఈ పరిహారాలు అయితే పాటించండి. ప్రతి ఆదివారం అమావాస్య వచ్చిందని భయపడిపోకండి అండి. అమ్మవారికి శాఖ సమర్పించుకోండి, తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి అండి. మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఊర్లో వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి అని కోరుకుంటేనే మనం బాగుంటామండి. ఎదుటి వాళ్ళ క్షేమం ఎప్పుడు కూడా కోరుకోవాలి. ఉంటా.